పొదిలి ఆర్టీసీ డిపో వద్ద శనివారం ఎన్ఎంయు ఆధ్వర్యంలో ఆర్టీసీ ఉద్యోగులు నల్ల రిబ్బలు ధరించి నిరసన చేపట్టారు ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ పొదిలి డిపోలో పనిచేస్తున్న మహిళా కండక్టర్ భర్త అనారోగ్యంతో ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతుండగా ఈహెచ్ఎస్ పథకం పూర్తి స్థాయిలో అమలు కాకపోవడంతో ఆర్థిక ఇబ్బందులు తలెత్తి రిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించారని తెలిపారు ఇలాంటి పరిస్థితుల్లో మరో ఉద్యోగి రాకూడదని ప్రస్తుతం తక్షణమే చర్యలు తీసుకోవాలని వాళ్ళు డిమాండ్ చేశారు ప్రస్తుతం కొంతమందికి మాత్రమే ఈహెచ్ఎస్ అమలవుతూ మరికొంతమందికి అమలు కావటం లేదని ఆరోపించారు గతంలో ఉన్న పాత విధానమే మాకు అనుకూలంగా ఉందని దాన్ని కొనసాగించాలని వాళ్ళు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఈహెచ్ఎస్ ఎస్ పూర్తి స్థాయిలో అమలు అయ్యి ఉంటే ప్రాణ నష్టం జరిగేది కాదని ఉద్యోగులు పేర్కొన్నారు తక్షణమే ఈ హెచ్ఎస్ను అన్ని ఆర్టీసీ ఉద్యోగులకు ఒత్తింపు చేయాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో ఎన్ఎంయు నాయకులు మరియు కార్యకర్తలు సిబ్బంది కాండక్టర్లు డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు జీవి లక్ష్మి కండక్టర్ గారి భర్త గారు నిన్న మరణించినారు ఆయన మరణానికి కారణం కేవలం ఈహెచ్ఎస్ కార్డు వర్తించకపోవడమే ఆమెకి ఆయనకి ఆయాసం వచ్చి ఒంగోలులోనే కిమ్స్ హాస్పిటల్కి తీసుకెళ్తే డెబ్బై వేల రూపాయలు కట్టించుకొని మొదటి రోజు ట్రీట్మెంట్ చేయడం జరిగింది రెండో రోజు నుంచి కూడా డెబ్బై వేలు చొప్పున కడితే మేము ట్రీట్మెంట్ చేస్తాము దీనికి ఈహెచ్ఎస్ కార్డు వర్తించదు అని చెప్పి కిమ్స్ హాస్పిటల్ వాళ్ళు చెప్పగానే ఆమె ఆర్థిక పరిస్థితి బాగలేనప్పుడు డబ్బులు లేక ఆమె వెంటనే అంబులెన్స్లో మరి ఒంగోలులోని రిమ్స్ హాస్పిటల్కి తీసుకొని రావటం జరిగింది ఒంగోలు రిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఆయన నిన్న సాయంత్రము మరణించడం జరిగింది ఆ మరణానికి నిరసనగా ఏదైతే ఈహెచ్ఎస్ కార్డు వర్తించి వాళ్ళు ట్రీట్మెంట్ చేసి ఉంటే ఒక ప్రాణం బతికేది ఆమెకి పసుపు కుంకుమలు మిగిలేయి అందుకని ఆమెకు జరిగిన నష్టము ఎవరు తీర్చలేనిది కాబట్టి దానికి నిరసనగా నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ పొదిలి డిపో కమిటీ తరఫున మరి నిరసన కార్యక్రమం చేస్తున్నాము ముందు ముందు కూడా ఈ కార్యక్రమము ముందుకు తీసుకోపోవాలనే ఆలోచనలో మరి ఈ కార్యక్రమం ఈ రోజు మొదలు పెట్టడం జరిగింది ఈ కార్యక్రమము ఏదైతే ఏ చెస్ కార్డు అమలయ్యేంత వరకు ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తామని సభాముఖంగా మీకు తెలియపడుతుంది